Sathya dharma dharshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. సంపూర్ణ కార్తీక మహాపురాణం. సూతప్రోక్తమైన విషయాలు వినిన ఋషులు, ఓ మునిరాజా, రావి చెట్టు ఎందువల్ల అంటరానిదైంది? అయినప్పటికీ శనివారం నాడు మాత్రం ఎందుకు పూజనీయతను పొందింది అని ప్రశ్నించగా సూతర్షి వారిని సమాధానపరచసాగాడు. రావి చెట్టు దరిద్రదేవత. పూర్వం క్షీరసాగర మదనంలో లభించిన అనేక వస్తువులలో లక్ష్మీని కౌస్తుభాన్ని శ్రీహరికి సమర్పించి తక్కిన సంపదనంతా దేవతలు తీసుకున్నారు. శ్రీహరి శ్రీదేవిని పెళ్లి చేసుకోదలిచాడు. కానీ శ్రీదేవి, ఓ నారాయణ, నాకన్నా పెద్దది నా అక్కయ్య ఉన్నది. ఆ జ్యేష్ఠ పెండ్లి కాకుండా కనిష్ఠనైన నేను కళ్యాణం అనడం పాడి కాదు కనుక ముందామై మనువుకై సంకల్పించమని కోరింది. ధర్మబద్ధమైన రమ మాటలను అంగీకరించి విష్ణువు ఉద్దాలకుడనే మునికి జ్యేష్ఠాదేవిని సమర్పించాడు. స్థూల వదన, అశుభ్ర రదన, అరుణ నేత్రి, కఠిన గాత్రి, బిరుసు శిరోజాలు కలిగిన జ్యేష్ఠాదేవిని ఉద్దాలకుడు తన ఆశ్రమానికి తెచ్చుకున్నాడు. దరిద్ర దేవతకు ఇష్టమైన స్థలములు నిరంతర హోమ ధూమ సుగంధాలతో వేదనాదాలతో నిండిన ఆశ్రమాన్ని చూసి పెద్దమ్మ దుఃఖిస్తూ, ఓ ఉద్దాలక, నాకు ఈ చోటు సరిపడదయ్యా. వేదాలు ధ్వనించేది, అతిథి పూజ సత్కారాలు జరిగేవి, యజ్ఞయాగాదులు నిర్వహించబడేవైన స్థలాల్లో నేను నివసించను. అన్యోన్యానురాగం గల భార్యభర్తలు ఉన్న చోట గాని, పితృదేవతలు పూజింపబడే చోట గాని, ఉద్యోగస్తుడు, నీతివేత్త, ధర్మిష్ఠుడు, ప్రేమగా మాట్లాడేవాడు, గురు పూజ దురంధరుడు ఉండే స్థలాల్లో గాను నేను ఉండను. ఏ ఇంటిలో అయితే రాత్రింబవళ్ళు ఆలుమగలు దెబ్బలాడుకుంటూ ఉంటారు, ఏ ఇంట్లో అతిథులు నిరాశతో ఉసూరుమంటారో, ఎక్కడైతే వృద్ధులకు, మిత్రులకు, సజ్జనులకు అవమానాలు జరుగుతూ ఉంటాయో, ఎక్కడైతే దురాచారాలు, పరద్రవ్య పరభార్యాపహరణ శీలురై వారుంటారో అలాంటి చోటులోనైతేనే నేను ఉంటాను. కళ్ళు తాగేవాళ్ళు, గోహత్యలు చేసేవాళ్ళు, బ్రహ్మహత్యాది పాతక పురుషులు ఎక్కడ ఉంటారో నేను అక్కడ ఉండడానికే ఇష్టపడతాను అంది. రావి మొదట్లో జ్యేష్ఠవాసం. ఆమె మాటలకు వేదవిధుడైన ఆ ఉద్దాలకుడు కించిస్తూ నొచ్చుకున్నవాడే, ఓ జ్యేష్ఠ, నీవు కోరినట్లుగా నీ తగిన నివాస స్థానాన్ని అన్వేషించి వస్తాను. అంతవరకు నువ్వు ఈ రావి చెట్టు మొదట్లోనే కదలకుండా కూర్చోమని చెప్పి బయలుదేరి వెళ్ళాడు. భర్త ఆజ్ఞ ప్రకారం జ్యేష్ఠాదేవి రావి చెట్టు మొదల్లోనే అలాగే ఉండిపోయింది. ఎన్నాళ్ళకి ఉద్దాలకుడు రాకపోవడంతో పతి విరహాన్ని భరించలేని పెద్దమ్మ పెద్ద పెట్టును దుఃఖించసాగింది. ఆమె రోదనలు వైకుంఠంలో ఉన్న లక్ష్మీనారాయణల చెవుల్లో పడ్డాయి. వెంటనే లక్ష్మి తన అక్కగారిని ఊరడించవలసిందిగా విష్ణువును కోరింది. విష్ణువు కమలా సమేతుడై జ్యేష్ఠాదేవి ఎదుట ప్రత్యక్షమై ఆమెను ఊరడించుతూ, ఓ జ్యేష్ఠాదేవి, ఈ రావి చెట్టు నా అంశతో కూడి ఉంటుంది కనుక నువ్వు దీని మూలంలోనే స్థిర నివాసం ఏర్పరచుకొని ఉండిపో. ప్రతి ఏటా నిన్ను పూజించే గృహస్థులయందు లక్ష్మి నివసిస్తూ ఉంటుంది అని చెప్పాడు. ఆ నియమాల్లోనే ప్రతి శనివారం రావి చెట్టు పూజనీయగాను అక్కడ జ్యేష్ఠాదేవిని షోడోపచార విధిని అర్పించే స్త్రీల పట్ల శ్రీదేవి అమిత కరుణాకలితి అయి అనుగ్రహించేటట్లుగా ఏర్పరిచారు శ్రీహరి. ఓ ఋషులారా, సత్యభామకు శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా నారదుని చేత పృథుచక్రవర్తికి చెప్పబడిన విధానంగా నేను మీకు ఈ పద్మపురాణాంతర్గత కార్తీక పురాణాన్ని వినిపించాను. ఎవరైతే ఈ కార్తీక మహత్యాన్ని చదువుతున్నారో, వింటున్నారో, వినిపిస్తున్నారో వారు సమస్త పాపాల నుండి విడిపడి విష్ణు సాయుధ్యాన్ని పొందుతున్నారు అని సూతుడు చెప్పగా విని సంతసించిన ఋషులు అక్కడి నుంచి బదరీవన దర్శనకాంక్షలై పయనమయ్యారు. పోలి స్వర్గమునకు వైకుంఠమునకు పోవుట. ఆంధ్రదేశమున పవిత్ర కృష్ణానది తీరమున బాదర అనే గ్రామం ఉండెను. ఆ గ్రామంలో నివసించుచున్న అన్ని వర్ణముల వారును అన్నింటినూ సంపన్నులై ఉండిరి. పాడి పంటలు, భోగభాగ్యములు, సుఖశాంతులు మున్నగ వానితో ఆ గ్రామము సంతోషపూర్ణమై ఉండెను. ఆ గ్రామంలో పోతుడు అనే పేరుగల చాకలివాడొకడు కలడు. అతని భార్య మాలి క్రూర స్వభావురాలు, దయా దాక్షిణ్యం లేనిదై గయ్యాలి అనే పేరు పడెను. వారికి నలుగురు కుమారులు కరు. ఆ దంపతులు తమ కుమారులు నలుగురిని తగిన సమయములందు వివాహం చేసిరి. మొదటి ముగ్గురు కోడళ్ళు తమ అత్తగారి వల్లనే పొగరుబోతు స్వభావం కలిగి చెడ్డ పేరును తెచ్చుకున్నారు. అత్తగారితో సమానంగా గయ్యాలితనమును, చెడు స్వభావమును కలిగి ఉండిరి. నాలుగవ కోడలు పోలి మృదు స్వభావురాలు, భర్త యందు ఆసక్తి కలిగి ఉండెను. ఊరు వారి బట్టల మాలిన్యమును పోగొట్టి స్వచ్ఛతను కలిగించుతూ పోతడు మాత్రం తన కుటుంబ సభ్యుల దుష్ట స్వభావంచే ఏర్పడిన తన కుటుంబంలోని మాలిన్యమును పోగొట్టలేని స్థితిలో నుండెను. దీనికి తోడు వాని నిర్ధనత్వం కూడా వానిని బాధించుచుండెను. చిన్న కోడలైన పోలిని తన భార్యకు మాలి మిగిలిన కోడళ్లను దూషించుట, బాధించుట గమనించి నిస్సహాయుడై ఊరకుండెను. అత్తయ్యకు మాలి మిగిలిన తోడుకోళ్లను ఇంటి పనులన్నింటిలో పోలిపై వదిలి ఇంటి పనులన్నింటినీ వారు మాట్లాడక తల వంచి చేయుచున్న ఆమెపై జాలి అయినా లేక ఆమెపై చాడీలు చెప్పి ఆమె భర్తచే పోలిని కొట్టించి తిట్టించి సంతోషపడుచుండిరి. ఈ విధంగా తనను అత్త కోడళ్ళు అనేక విధములుగా బాధించుచుండిరి. భర్తకు చాడీలు చెప్పి కొట్టుచున్నను తిట్టుచున్నను పోలి తన శాంత స్వభావమును, దైవభక్తిని, ధర్మకార్యాసక్తిని విడువక కాలం గడుపుచుండెను.
ఇట్లుండగా కార్తీక మాసం వచ్చెను. గ్రామంలోని వారందరూ కార్తీక మాస స్నానములు చేయుటకై కృష్ణానదికి పోవచుండిరి. నదిలో స్నానం చేసి తీరమున దీపములను వెలిగించుచు పూజలను చేయుచుండిరి. ఇట్లు గ్రామం నుండి నది స్నానమునకు, దీపారాధనకు, పూజలకు చాలా మంది వెళ్ళిరి. అట్లు వెళ్ళిన వారిలో నిజమైన భక్తులు కొందరుందురు. కొందరు తామును వారి వలె పూజ మున్నగు వారిని చేసి పుణ్యములు సంపాదించవలని తలచి నదీ స్నానము మొదలగు వారిని చేయుదురు. మరికొందరు తాము మిగిలిన వారి వలె చేయనిచో బాగున్నదని భావించి మిగిలిన వారి వలె నదీ స్నానమును మిగిలిన వారిని ఆచరింతురు. ఇట్టి వీరందరిని చూచి వినోదించుటకై కూడా మరికొందరు నదీ స్నానమునకు మొదలగు వానికి తయారగుదురు. పోలి అత్తమాలియను ఆమె కోడళ్ళు ముగ్గురును పోలిని ఇంటి వద్దనే ఉంచి నది స్నానమునకు వెళ్ళిరి. ఇంటి పనిని బాధ్యతను పోలికి అప్పగించిరి. నది స్నానమునకు పోయి స్నానము, దీపారాధన మున్నగ వాణ్ణి చేయినప్పుడు మాలి మున్నగ వారి దృష్టి దైవముపై, దైవకార్యముపై లేదు. మనస్సును చేయు పని నిలపలేదు. భక్తి వారిలో మొదటి నుండి లేదు. స్నానము మొదలగు వాణ్ణి చేయుచున్నను వారు పోలి ఇంటి వద్ద పాలను తాగుచున్నదేమో, పెరుగు వెన్న మొదలగు వాణ్ణి తినుచున్నదేమో, లేక వాటిని అమ్ముకుని సొమ్ము చేసుకునుతుందేమో అని అనేక విధాలుగా తలుచుకొనుచు తమ తలుపులను మాటల్లో పక్క వారికి తెలుపుకొనుచు తమ బుద్ధిని మనస్సును పోలిని ఆడిపోసుకొనుట ఎందే నిలిపిరి. వారి శరీరములు అవయవములు నదీ స్నానమును దీపారాధనమును దైవ దర్శనం చేయును. వారి కేవలం పోలిని నిందించడంలో మాటలు నిలిపిరి. ఈ విధంగా కార్తీక మాసం కృష్ణా తీరమున వారు గడిపిరి. వ్రతోధ్యాపకమైన మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు కృష్ణా తీరమును చేరిరి. ఇక ఇంటనున్న పోలి నిస్సహాయురాలు అత్తగారికి తోడుకోడళ్లకు సమాధానం కూడా చెప్పలేని స్థితిలో ఉన్నది. భర్తయు తన తల్లి మాటలను వదిలిన పలుకులను వినుచు నమ్మును, తనను పొట్టి పట్టించుకొనడు. నది స్నానము, దీపారాధన మున్నగ వారిని చేయవలని అని ఉన్నను ఇంటి బాధ్యతను బంధితురాలైన ఆమె తన భక్తిని నది స్నానాదులందుల కోరికను దైవధర్మ కార్యాసక్తిని తనలోనే దాచుకొనెను. అత్తకు తోడుకోళ్లకు సమాధానం చెప్పలేదు. తానొక సాటి జీవినైన తలచి వారి మానత్వమైనయు లేకుండెను. అప్పుడు ఆమె నిస్సహాయరీతిలో ఇంటి బాధ్యతలు ఇంటి పనులు చేయుచు ఇంటిలోనే ఉన్నదే తమ మనసులో ఇట్లా అనుకొనెను. దీనరక్షణ గోవింద జనార్దన స్వామి దీనబంధు, నేనేమి చేయగలను? ఆసక్తురాలను, నిస్సహాయురాలను. నా అత్త తోడుకోడళ్ళు నన్ను విడిచి నదీ తీరమునకేగి స్నాన దీపారాధన మున్నగు వారిని చేయుచున్నారు. వారి వలనే నాకును పుణ్యమును సంపాదించవలనని భగవంతుని పూజించవలనని ఉన్నదని భావింపకపోయిరి. నేనేమీ చేయకున్నాను. పవిత్ర నది స్నానం చేయలేదు, స్ఫూర్తినిచ్చు దీపారాధన లేదు, మనస్సునకు ప్రశాంతినిచ్చు దైవదర్శనము, పూజ, పురాణ శ్రవణం ఏమీ లేవు.
ఏమి చేయుదును? నాకెట్టి గతి కలుగునో కదా! నేనెంత దురదృష్టవంతురాలునని బహువిధములుగా విచారించెను. మనసులో భగవంతుని ధ్యానించుచు పోలి తన పరిస్థితికి లోబడి ఇంటిలో కుండలో ఉన్న నీటితో స్నానమాచరించెను. చినిగిన వస్త్రమును ధరించి ఆమె తను తాను ధరించిన జీర్ణ వస్త్రం యొక్క అంచును చించి వత్తిగా చేసెను. దానికి ఒక పాత్రలో ఉంచి కవ్వమున అంటిన కొద్దిపాటి వెన్నను తీసి ఆ పాత్ర నుంచి దీపమును వెలిగించి, స్వామి పుండరీకాక్ష గోవింద జనార్దన అనాథ రక్షక దీనబంధు దయచూపము, నేను అసక్తురాలను, నాపై అనుగ్రహింపుము అని పోలి ప్రార్థించెను. ఇట్లు దీనావస్థలో ఉన్న పోలిని వైకుంఠము ఉన్న దయాసాముద్రుడగు శ్రీ మహావిష్ణువు గమనించెను. ఆమెపై అనుగ్రహము కలిగిన ద్వారపాలకుడైన సుశీలును వాణ్ణి చూచిపోయి, నీవు ఆమెను వెంటనే గౌరవముగా బంగారు విమానం ఎక్కించి తీసుకొని రమ్మని ఆజ్ఞాపించెను. సుశీలుడను వెంటనే పోలి ఉన్న చోటుకు బంగారపు విమానంతో వచ్చి, ఓ సాధ్వి, మంచి నడవడిక గల ఉత్తమురాల, నిన్ను ఈ శరీరంతోని వైకుంఠమును తీసుకొని రమ్మని శ్రీ మహావిష్ణువు పంపెను. కావున వెంటనే వచ్చి ఈ విమానం ఎక్కుము రమ్మని తొందర పెట్టెను. ఆమె విమానంపై ఎక్కించుకొనుచుండెను. అప్పుడే వ్రతోద్యాపనం చేసుకొని పోలి అత్త మాలి మిగిలిన తోడుకోడలు ముగ్గురును ఇంటికి వచ్చిరి. మాలి జరిగిన దాన్ని తెలుసుకొని తానును వైకుంఠమును చేరవాలని తలిచి విమానంతో ఎగరపోవు పోలి పాదములను పట్టుకొనెను. పెద్ద కోడలు తన అత్త మాలి పాదములను పట్టుకొనెను. అట్లే ఆమె పాదములను రెండవ కోడలు, రెండవ కోడలి పాదములను మూడవ కోడలు పట్టుకొనిరి. ఈ విధంగా వైకుంఠమునకు విమానంలో పోవుచున్న పోలి పాదములను పట్టుకొని అత్త, మాలి ఆమె పాదములను పట్టుకొని పెద్ద కోడలు, ఆమె పాదములను పట్టుకొని రెండవ కోడలు, ఆమె పాదములను పట్టి వేలాడుచు మూడవ కోడలు చూచువారికి విచిత్ర దృశ్యమును కల్పించిరి. వైకుంఠ విమానం నడిపించుచు సుశీలుడు వీరిని చూచెను. వారు పోలిని పెట్టిన బాధలను గుర్తుకు తెచ్చుకొనెను. శ్రీ మహావిష్ణువు మాటలను పోలిపై ఆయనకు కలిగిన దయను గమనించెను. మీరు మంచివారు కారు. పోలిని చూచి అసూయపడి ఆమెను బహువిధాలుగా బాధించిరి. మీరు దుష్టులు. మీరు నదీ స్నానము, దీపారాధనము, దైవ దర్శనము, పూజ, పురాణ శ్రవణం మున్నగ వానిలో పాల్గొనను. మనసులో పోలిని దూషించుచు పాలు, పెరుగు, నెయ్యి మొదలైనటువంటి విషయములు తరిచిరి. పోలిపై అసూయపడిరి. కావున మీరు దుష్టులు. మీరు వైకుంఠమునకు రాగదగిన వారు కారు. కుంభీపాకము మొదలగు నరకంలే మీకు తగినవి. అటుకు పొండని సుశీలుడు పలుకుచు చేతిలో ఉన్న కత్తితో మాలి చేతులను నరికెను. అప్పుడు మాలి ఆమె కోడలు ముగ్గురును కింద పడిరి. సుశీలుడు మిక్కిలి ప్రేమాదరణతో మహావైభవముగా పోలిని వైకుంఠమునకు తీసుకొని పోయెను. ఈ విధంగా పోలి శ్రీ మహావిష్ణువు దయకు పాత్రురాలైంది. పోలి వృత్తాంతం వల్ల ఈ క్రింది విషయములు గమనింపదగి ఉన్నవి. భగవంతుని యందు నిర్మలమైన భక్తి ఉండవలను. ఆ భక్తిలో తన్మయత్వం ఉండవలను.
పూజలోని ఆడంబరములు గాని, పూజ చేయువారి ఆడంబరం గాని భగవంతుని మొగమాట పెట్టవు. ఇతరులను చూచి అసూయపడుట, వారిని బాధించుట భక్తులైన వారికి ఉండరాదు. అట్టివారు మాలి మొదలగువారు. పరిశుద్ధమైన భక్తి మాత్రమే నిరాడంబరమైనను భగవంతుని ప్రీతి కలిగించును. దిక్కులేని వారికి దేవుడే దిక్కు. కావున మనలో ప్రతి ఒక్కరును అసూయ ద్వేషములు విడిచి నిర్మలమైన భక్తితో ఉన్నంతలో యథాశక్తిగా భగవంతుని చేరుటకు పోలి వలె యత్నించవలను. మాలి మున్నగవారు సంసారంలోని మాయకు గుర్తులు కాగా పోలి నిర్మల నిశ్చల భక్తికి ప్రతీక. అట్టి భక్తికి కులము సంపన్నత మున్నగులేనివి లేవు. మనమును అట్లగుటకు ప్రయత్నించవలెను. సర్వే జనా సుఖినో భవంతు.